ఎందరో మహానుభావుల త్యాగఫలం మనం ఈనాడు అనుభవిస్తున్న స్వాతంత్ర్యం బ్రిటిష్ దమనకాండకు ప్రతీకగా ఎన్నో సార్లు తుపాకీ పేలింది లాఠీ విరిగింది ప్రాణాలు కోల్పోతున్న ఆనాటి స్వాతంత్ర సమరయోధులు వెన్ను చూపలేదు గుండెలు ఎదురొడ్డారు ఫలితంగా మన దేశానికి స్వాతంత్ర్యం సిద్ధించింది స్వతంత్ర భారతావణిలో స్వేచ్ఛగా బతుకుతున్న ఆంధ్రప్రదేశ్ ప్రజలు రెండు వేల పంతొమ్మిది మే ముప్పైవ తేదీన ఊహించని రీతిలో తమ స్వాతంత్ర్యాన్ని కోల్పోయారు భావ ప్రకటన స్వేచ్ఛ లేకుండా పోయింది దోపిడీలు దౌర్జన్యాలు పెరిగిపోయాయి ఎందరో తెలుగుదేశం పార్టీ కార్యకర్తల గొంతులు తెగిపడ్డాయి తడిసిన తిలకం తగ్గం దళితులు ముస్లింలు బీసీలు దుష్ట పాలకుల దుర్నీతికి బలయ్యారు వికలితనం చట్ట సభల్లోనే కరాళ నృత్యం చేసింది అయితే ఒక నాయకుడు తన పోరాటం ఆపలేదు మరో నాయకుడు ప్రజల్ని అక్కున చేర్చుకుని ప్రశ్నించడం నేర్పాడు ప్రజాస్వామ్య శక్తులు ఏకమయ్యాయి మళ్లీ ఆంధ్రప్రదేశ్ లో స్వాతంత్ర్యాలు ఊపిరి పోసుకున్నాయి నారా చంద్రబాబు నాయుడు అనే నేను రెండో స్వాతంత్ర్య పోరాటం చేసి విజయం సాధించిన ఆంధ్రప్రదేశ్ ప్రజలకు మనపూర్వక స్వాతంత్ర్య దినోత్సవ శుభాకాంక్షలు